5 రకాల అట్టపెట్టెలతో 4 బాక్సులు నేను తయారు చేసి ఇలా సర్దాను. ఇలా 2 రకాలుగా మీకు నచ్చిన విధంగా సర్దుకోవచ్చు. ఇది ఒక స్టాండ్ లాగా తయారు చేస్తున్నాను, చిన్నది. మీకు ఏ వస్తువులైతే అనుకూలంగా ఉంటాయో, మీకు ఎక్కడైతే సరిపోతుందో ఎక్కువ సామాన్లు సర్దుకోవడానికి చిన్న చిన్నవి ఇలా ర్యాక్లు తయారు చేసుకోవచ్చు. విడివిడిగా విడివిడిగా చేసుకుంటే బాగుంటుంది. ఇలా కొలతలు తీసుకొని యాక్సా బ్లేడ్ తోటి ఇలా కట్ చేసుకోవచ్చు. కత్తిరితో టైం ఎక్కువ పడుతుందంటే ఇది చాలా ఈజీగా అయిపోయింది, కట్ అయిద్ది. ఆ తర్వాత నిలువు కూడా కట్ చేసుకోవాలి. ఎక్స్ట్రా ఉన్నది మొత్తం తీసేసుకోవాలి. ఒక 4 ముక్కలు కట్ చేసుకోవాలి. దీంట్లో 2 మాత్రమే వస్తాయి. మీరు వంటగదిలో సర్దుకోవచ్చు, హాల్లో సర్దుకోవచ్చు. ఇలా కింద కూడా కొన్ని తీసుకోవాలి. అదే సైజు పెట్టి మనం ఇలా కట్ చేసుకోవాలి. మనం ఏమైనా సరే బుక్ చేసినప్పుడు ఖచ్చితంగా అట్ట బాక్సుల్లోనే ఇప్పుడు మనకు ప్యాకేజ్ వస్తున్నాయి కాబట్టి ఫ్యాన్లు కొన్నా, షూస్ కొన్నా ప్రతి ఒక్క వస్తువుకి ఇలా వస్తున్నాయి కాబట్టి ఇవన్నీ తెచ్చిన వెంటనే ఇంట్లో పెట్టుకోకుండా ఇలా అంటించుకొని దాని మీద కత్తిరి పెట్టుకొని ఆ తర్వాత పిన్ను కొట్టుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది చూడండి. ఇంకా కింద వైపు కూడా 3 అట్టలు తీసుకొని ఇది ఇంకొక బాక్స్ తీసుకున్నాను. ఇది షూకి వచ్చినాయి. దీని సైజు కూడా ఇలా చూసుకొని ఒక 3 అట్టల్లాగా సమానంగా కట్ చేసుకొని ఇలా కూడా మధ్యకు మడుచుకొని పిన్ను కొట్టుకోవచ్చు. ఇంకొకటి విడిగా తీసుకొని అడుగున పెట్టాలి. ఆ తర్వాత ఇంకొక బాక్స్ తీసుకున్నాను. దాన్ని అలా కొంచెం మార్కు చేసి దాన్ని మీరు ఇలా ఉంచారంటే ఇది కట్ చేసే పని లేకుండా చక్కగా ఎక్కడికక్కడికి ఒక బాక్స్ తయారైపోతుంది చూడండి. ఇదిగో నేను మడుస్తున్నాను. హైట్ తక్కువ చేస్తున్నాను అనమాట, వెడల్పు తక్కువ చేస్తున్నాను. చూడండి చక్కగా సెట్ అయింది. దీనికైతే నేను ప్లాస్టర్ అంటిస్తున్నాను. ముందు చేసిన దానికి కూడా ప్లాస్టర్ అంటించుకోవాలి. చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ప్లాస్టర్ అంటిస్తే.
ఇలా చుట్టూ మనకెక్కడైతే కొంచెం విడిగా అనిపిస్తుందో అక్కడ మనము దీన్ని అంటించేసి మీకు నచ్చిన పేపర్ కానీ క్లాత్ కానీ దీనికి అంటించేసుకోండి. బరువు పెట్టినా కూడా ఆగుతుంది. ఇదిగో ఇంకొకటి కూడా తీసుకున్నాను, ఇది కూడా షూకి వచ్చిన బాక్సే. ఇలా అంటించేసుకొని 3 అంటించాను, ప్లాస్టర్ వేశాను. ఇంకొక బాక్స్ తీసుకొని ఇప్పుడు దీనికి ఇలా టేబుల్ మీద భోజనాలకు వేసినప్పుడు క్లాతులు పెళ్ళిళ్ళు ఫంక్షన్లో మిగిలిపోతూ ఉంటాయి కదా, ఆ పేపర్ తీసుకొని, లేదా మీరు క్లాత్ ఉంటే మంచి క్లాతులు టైలరింగ్ చేసేవాళ్ళు అయితే క్లాతులు మిగిలిపోతూ ఉంటాయి, లేదంటే కొంతమంది కట్టని చీరలు ఉంటాయి కదా, వాటితో కూడా వీటికి చక్కగా అంటించుకున్నారంటే చాలా బాగా పనిచేస్తాయి. ఇలా చూసుకొని మీరు చేస్తూ ఉంటే మీకు అనుకోకుండా కొత్త కొత్త ఐడియాలు వస్తూ ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. మనం పడేసేవే కదా, తడిలేని చోట వాడుకుంటే ఎక్కువ కాలం బాగానే పనిచేస్తాయి. ఇలా చుట్టూ అంటించుకుంటే నీట్గా ఉంటాయి, కొంచెం స్ట్రాంగ్గా కూడా ఉంటాయి. న్యూస్ పేపర్ కూడా మీరు అంటించుకోవచ్చు. నేనైతే ఇలా చుట్టూ మొత్తం అంటించేసాను. వీడియో లాంగ్ అవుతుందని ఇలా చూపిస్తున్నాను. ఇంకొక బాక్స్ తీసుకున్నాను. ఇది కూడా కట్ చేసే పని లేకుండా ఉన్నదాన్నే మడతలు తీసేసి ఎలా చేస్తున్నానో జాగ్రత్తగా గమనించండి. చాలా ఈజీ అన్నమాట. చూశాను కొంచెం సేపు దీన్ని కట్ చేయకుండా ఎలా చేద్దామా అని ఉప్పదీగానే వచ్చేసింది. ఇలా కొంచెం వెనక్కి మడిచి అటువైపు ఇటువైపు కూడా మడుచుకున్నామంటే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. యాక్సా బ్లేడ్ తీసుకొని కొంచెం దానికి గీసామనుకో కొంచెం మెత్తగా అయ్యి వంగిద్ది, లేదంటే వంగదనమాట. కొంచెం అంటే కొంచెమే పై పైన ఇలా మనం పెన్నుతో గీసినట్టుగా కొంచెం కోస్తే చాలు, ఈజీగా వంగిపోతుంది. చూడండి ఎంత నీట్గా వంగిందో. ఆ తర్వాత దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేసుకొని అటువైపు ఇటువైపు కూడా స్ట్రాంగ్గా ఉండడం కోసం ఫోల్డింగ్ చేసుకోవాలి. ఆ చివర నా చేయి పట్టుకున్న దగ్గర కొంచెం కట్ చేసుకోవాలి. దీన్ని ఇలా మడిచి ఆ భాగాన్ని కూడా ఇలా మడతేసి దీన్ని మనం సూది దారం పెట్టి కుట్టుకోవచ్చు. ఇది చాలా గట్టిగా ఉంది అట్ట, దబ్బలం అంటారు కదా. ఇది కొంచెం కట్ చేసుకొని అటువైపు ఇటువైపు కట్ చేసి చక్కగా ఇలా మడత పెట్టేసి కొంచెం మొదటిగా పిన్ను కొట్టుకోవాలి. ఈ పిన్ను నిలబడదు, అందుకే కుట్టాలి.
పిన్ను పట్టిన వరకు కొట్టేసి ఆ తర్వాత మూలల్లో కట్ చేసి దాన్ని ఇలా మడుచుకొని ఊడి రాకుండా కొంచెం స్టాప్లర్తో చిన్న పిన్నులు కొట్టండి, కుట్టేంతవరకే. ఆ తర్వాత తీసేసుకోవచ్చు. దీన్ని గమ్ము పెట్టుకొని అంటించుకోండి. ఇటువైపు కూడా ఇలా మడతేసుకొని ఈ చివర కూడా గమ్ము పెట్టి అటు ఇటు అంటించుకున్నారంటే, అంటించుకొని దాని మీద కొంచెం బరువు పెట్టారు అంటే కొద్దిసేపు అది బాగా అంటుకుంటుందన్నమాట. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదములు, thank you చెప్పుకుంటున్నాను. నా వీడియోలు చూస్తున్న అందరికీ thank you, subscribers అందరికీ thank you. ఇలా గమ్ము పెట్టుకొని దీని మీద ఏదన్నా బరువు పెట్టుకోవాలి. కొంచెం ఇలా పేపర్తో పై వరకు అన్నారంటే లోపలికి వెళ్ళిపోయి కొంచెం అంటుకుంటుంది. చూడండి, దీన్ని నేను ఎక్కడా చింపలేదన్నమాట. కొద్దిగా ఒక్కసాట మాత్రమే కార్నర్లో గట్టిదనం కోసం స్ట్రాంగ్గా ఉంటుందని తీసేయకుండా దాన్ని అలానే మడవటం జరిగింది. ఎక్కువ కటింగ్లు అయితే దీనికి లేవు. ఇది కూడా అంతే, కొంచెం గమ్ము రాసుకొని కొంచెం సేపు దీని మీద బరువు పెట్టి ఉంచారంటే ఆ తర్వాత సూది దారంతో కుట్టుకోవచ్చు. ఇప్పుడు డైరెక్ట్గానే సూది దారంతో కుట్టొచ్చు, కాకపోతే కొంచెం మనకి ఈజీగా ఉంటుందని చెప్తున్నాను. కొంచెం సేపు ఆరనివ్వండి. ఆ తర్వాత దబ్బలం తీసుకొని గాలిపటాలు ఎగరేసే దారం తీసుకొని దాని సహాయంతో ఇలా చుట్టూ స్ట్రాంగ్గా ఉండడం కోసం కుట్టుకోవాలి. ఎక్కడైతే ఊడి వస్తుందని అనుమానం ఉంటుందో నేనైతే చుట్టూ కుట్టేశాను. ఎక్కడ జాయింట్లు ఉన్నాయో అక్కడ కుట్టి దారం లాగి పట్టాను. చాలా స్ట్రాంగ్గా ఉంటుందన్నమాట. కొంచెం బరువు పెట్టినా కూడా స్టీల్ పాత్రలు పెట్టినా ఏవైనా కానీ మీ ఇంట్లో వస్తువులను బట్టి నిలువుగా పెట్టాలా అడ్డంగా పెట్టాలా అన్నది మీరే డిసైడ్ చేసుకోండి. ఎక్కడ పెట్టుకోవాలా అన్నది, వంటగదిలో పెడతారో హాల్లో పెడతారో. దయచేసి కబోర్డులో డోర్లో ఉన్న వాటిల్లో అయితే మాత్రం ఈ అట్ట బాక్సులు పెట్టకండి. ఎందుకంటే చెదలు వచ్చిందంటే మనం తెలుసుకోలేము. కబోర్డులు డోర్లు కూడా చెదలు పట్టిపోతాయి. కాబట్టి ఇవి ఓపెన్ ప్లేస్లో మనకు కనిపించే విధంగా, ఒకవేళ చెద పట్టినా మనకు వెంటనే తెలిసే విధంగా మనకు రోజు చక్కగా వాడే దగ్గర మాత్రమే అట్టపెట్టెల్ని పెట్టండి. చాటుగా ఉన్న స్థలాల్లో అసలు పెట్టొద్దు. ఇలా చుట్టూ కుట్టుకున్న తర్వాత ఇలా పేపర్ తీసుకొని, క్లాత్ అయినా పర్వాలేదు, పేపర్ అయినా పర్వాలేదు, మీకు నచ్చింది ఏదైనా సరే తీసుకొని ఇలా గమ్ అంటించేసి బాక్స్ పెట్టేసి అన్ని వైపులా దీన్ని కూడా ఇందాక ఎలా అంటించుకున్నామో అలా అంటించుకొని ఆ ఎడ్జిలో కొంచెం కట్ చేసుకొని అట్టపెట్టెకి కూడా గమ్ము రాశారంటే చాలా స్ట్రాంగ్గా అంటుకుపోతుంది. ఇలా పై వైపు లోపల వైపు రాసేసి ఆ తర్వాత ఇలా మడతేసి నీట్గా ఈ పేపర్ కూడా కొంచెం సపోర్ట్ చేసిద్ది. నీళ్లు పడని ప్లేస్లో పెట్టుకున్నారంటే ఎంతకాలమైనా వీటిని మీరు వాడుకోవచ్చు. చిన్న చిన్న వస్తువులు ఏవైనా వీటిల్లో మీరు సర్దుకోవచ్చు. దీనిపైన మళ్ళీ సర్దుకున్నారంటే కొంచెం మీకు ప్లేస్ కలిసి వచ్చింది. చివరి వరకు చూడండి, చివరిలో కూడా ఎలా సర్దానో కూడా వీడియో చూస్తూనే ఉండండి. ఎక్కువైన పేపర్ని కొంచెం కట్ చేసుకుంటే అలానే అయినా పెట్టొచ్చు, మనకు వద్దు అనుకుంటే దీన్ని కూడా ఇలా మడుచుకొని నీట్గా ఫోల్డ్ చేసుకొని లోపలికి మడతేసి పెట్టచ్చు, నీట్గా వస్తుంది అనమాట. అదిగో చూడండి, ఇలా రెండు వైపులు అటువైపు అంటించి పేపర్ వదిలాను, అది కూడా లోపలికి మడవాలి. దీన్ని కూడా లోపలికి మడతేసి పెట్టారంటే నీట్గా కనిపిస్తుంది మనకి, చూడటానికి కొత్త లుక్ బాగుంటుంది. ఇలా అంటించేసుకున్నాను చూడండి, చాలా బాగుంది కదా. వాటర్ తగిలితే మాత్రం పేపర్ ఊడిపోతుంది. ఇదిగో చూడండి, వాటర్ లేని చోట ఇలా సర్దాను. మీ వస్తువులను బట్టి మీరు అడ్డం పెట్టాలా నిలువు పెట్టాలన్నది. ఇలా స్టీల్ సామాను కూడా వంటగదిలో సర్ది పెట్టాను. ఇదైతే వంటగదిలో ఫిక్స్ చేశాను అనమాట. అక్కడ పెట్టి చూశాను, అక్కడ ఇంకొకటి తయారు చేయొచ్చు అని ఇక్కడ నేను వంటగదిలో ఇలా పెట్టుకున్నాను. నచ్చితే లైక్, కొత్త వారైతే సబ్స్క్రైబ్.